నిన్నటి నుండి ఈ వీడియోనైతే ఎక్కువగా వైరల్ అవుతా ఉన్నది. ఈ వీడియో చూసాక చేపలు తినాలంటే భయంగా ఉంటుంది. కానీ అలాంటి భయం వదిలేసి మార్కెట్లో తాజా చేపల్ని ఎలా గుర్తించాలి అనేది నేను మీకు చెప్తాను. మొదటగా తాజా చేపల్ని గుర్తించడానికి కళ్ళని స్పష్టంగా గమనించండి. ప్రకాశవంతంగా మరియు బయటకు ఉబ్బినట్లు ఉంటే అది తాజా చేప అని గుర్తించండి. ఒకవేళ కళ్ళు మునిగిపోయినట్టు లోపలికి ఉంటే అది తాజా చేపలు కాదు. చర్మము పొలుసులను బాగా గమనించండి. చర్మం మెరుస్తూ లోహంగా మరియు గట్టిగా ఉండాలి. ఒకవేళ రంగు మారిన లేదా పొరలుగా ఉండే చర్మం ఉంటే అవి తాజా చేపలు కాదు. మాంసం చేపల పైన నొక్కినప్పుడు గట్టిగా మరియు స్ప్రింగ్ గా ఉండాలి. ఒకవేళ మృదువుగా మెత్తగా అనిపించే లేదా ఇండెంటేషన్ వదిలేసినటువంటి చేపలను అయితే అసలు కొనుగోలు చేయకూడదు. అలాగే వాసన, కులిన వాసన ఉన్నటువంటి చేపల్ని, అలాగే ఉబ్బిపోయిన పగిలిపోయిన చేపల్ని మాత్రం కొనకూడదు. చివరగా చూడాల్సింది తోక భాగం, అలాగే రెక్కల భాగం. తోకలు రెక్కలు తేమగా మరియు ఫ్లెక్సిబుల్ గా ఉండాలి. చేపలు పొడిగా లేదా చిరిగిపోయిన రెక్కలు ఉంటే వాటిని కొనుగోలు చేయొద్దు. ఒకవేళ ఇవన్నీ మీరు గమనించి మీరు సాటిస్ఫాక్షన్ అవ్వకపోతే బ్రతికున్నటువంటి కొరమీను చేపల్ని కొనుగోలు చేయండి.